కృష్ణా నదిలో ఎగువ నుంచి వస్తున్న వరద తగ్గింది. చాలామంది రైతులు కామెంట్లు చేస్తున్నారు, నాగార్జున సాగర్ నిండుతుందా లేదా ఒక వీడియో చేయండి సార్ అంటూ ఒక చాలామంది కామెంట్లు చేశారు. అయితే ఎగువ నుంచి ఎంత వరద వస్తూ ఉంది, srisailam నుంచి నాగార్జున సాగర్కి ఎంత వరద చేరుతుంది, నాగార్జున సాగర్ నిండుతుందా లేదా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కొయినా ప్రాజెక్ట్ నుంచి ఒక్కసారిగా గేట్లు మూసేశారు. నాలుగు గేట్లు మాత్రమే తీసి నలభై రెండు వేల క్యూసెక్కుల వరద ఆల్మట్టిలోకి రిలీజ్ చేస్తున్నారు. ఆల్మట్టి డ్యాంకి పెద్ద ఎత్తున ఫ్లడ్ వస్తుంది. మూడు లక్షల ఇరవై ఆరు వేల క్యూసెక్కుల ఫ్లడ్ ప్రస్తుతం ఆల్మట్టికి చేరుతూ ఉంది. అయితే వచ్చే వరద కన్నా కూడా కిందకి దిగువకు విడుదల చేస్తున్న వాటర్ తక్కువగా ఉంది. రెండు లక్షల తొంభై ఆరు వేల క్యూసెక్కులు మాత్రమే నారాయణపూర్కి రిలీజ్ అవుతూ ఉంది. నారాయణపూర్ నుంచి మూడు లక్షల రెండు వేల క్యూసెక్కుల వరద జూరాలకు చేరుతా ఉంది. జూరాల నుంచి మూడు లక్షల ఆరు వేల క్యూసెక్కుల వరద srisailam ప్రాజెక్టుకి రిలీజ్ చేశారు. ఇక తుంగభద్ర నుంచి వస్తున్న వరద కూడా ఉదయం ఒక్కసారిగా తగ్గిపోయింది. పది గంటల తర్వాత అరవై మూడు వేల క్యూసెక్కులు మాత్రమే తుంగభద్ర నుంచి సుంకేశ్వరకు రిలీజ్ చేస్తూ ఉన్నారు. తుంగభద్రకు వచ్చే వరద కూడా యాభై రెండు వేల క్యూసెక్కులు తగ్గింది. తుంగభద్రలో ఏ క్షణంలోనైనా గేట్లు మొత్తం మూసేసే అవకాశం ఉంది. నూట ఐదు టీఎంసీలు కానీ నూట నాలుగు టీఎంసీలు ఉంది కాబట్టి తుంగభద్రలో ఎగువ నుంచి వచ్చే వరద ఇరవై వేల క్యూసెక్కులు తగ్గితే వెంటనే గేట్లన్నీ మూసేస్తారు. ఎందుకంటే కాలువలకి ఒక పదివేలు క్యూసెక్కులు డిశ్చార్జ్ అవుతుంది. ఇంకో పదివేలు క్యూసెక్కులు వచ్చినా కూడా ఇంకా ఒక టీఎంసీ గ్యాప్ ఉంది కాబట్టి ఆ గ్యాప్ ఫిల్ చేస్తారు. ఇక srisailam నుంచి ఒకవైపు శ్రీశైలానికి ఈ జూరాల ప్రాజెక్ట్ నుంచి తుంగభద్ర నుంచి మొత్తం మీద మూడు లక్షల యాభై ఆరు వేల క్యూసెక్కులు మాత్రమే ఫ్లడ్ చేరుతూ ఉంది. srisailam ప్రాజెక్టులో రాత్రి పది గేట్లు ఎత్తారు, ఉదయం రెండు గేట్లు మూసేశారు. ఎనిమిది గేట్లు మాత్రమే పది అడుగుల మేర ఎత్తి రెండు లక్షల ఇరవై ఆరు వేల క్యూసెక్కుల ఫ్లడ్ నాగార్జున సాగర్లోకి రిలీజ్ చేస్తున్నారు. జల విద్యుత్ కేంద్రాల ద్వారా ఒక అరవై వేల క్యూసెక్కులు నాగార్జున సాగర్కి వస్తూ ఉంది. గేట్లు ఎత్తడం ద్వారా, పవర్ జనరేషన్ ద్వారా మొత్తం మీద ఒక రెండు లక్షల అరవై ఆరు వేల క్యూసెక్కుల వరద నాగార్జున సాగర్ చేరుతుంది. నాగార్జున సాగర్లో ప్రస్తుతం ఐదు వందల ఇరవై ఏడు అడుగుల నీరు చేరింది. అంటే ఇది దాదాపుగా నూట యాభై ఆరు టీఎంసీలకి సమానం. ఎగువ నుంచి వరద ఇంకా ఒక నాలుగైదు రోజులు కొనసాగే అవకాశం ఉంది, వర్షాలు లేకపోయినా కూడా. వర్షాలు కనుక మరలా మొదలైతే వరద ఆగదు. ప్రస్తుతం ఉన్న ఫ్లడ్ ఆల్మట్టి డ్యామ్ దగ్గర కూడా గేట్లు మూయలేదు కాబట్టి ఇంకా ఫ్లడ్ కృష్ణానదిలో ఫ్లడ్, తుంగభద్రలో కాదు. తుంగభద్రలో రేపు సాయంత్రానికి గేట్లు మూసినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. కృష్ణానదిలో వస్తున్న ఫ్లడ్ నాలుగు రోజులు గ్యారంటీగా కొనసాగే అవకాశం ఉంది. ఎగువ ప్రాంతాల్లో మరలా వర్షాలు మొదలైతే ఆ ఫ్లడ్ కంటిన్యూ అవుతుంది. ఈ నాలుగు రోజుల్లో ఒక నూట ఇరవై టీఎంసీల దాకా నాగార్జున సాగర్కి చేరే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇప్పటికే పోతిరెడ్డిపాడికి ఇరవై ఆరు వేల క్యూసెక్ల వరద రిలీజ్ చేశారు. తుంగభద్ర నుంచి సుంకేసులకు వస్తున్న వరదలో ఒక ఏడు వేల క్యూసెక్లు సుంకేసులకు కేసీ కెనాల్కి రిలీజ్ అయింది. ఆ మిగిలిన వరద శ్రీశైలానికి చేరుతూ ఉంది. తెలంగాణ ప్రాంతంలో కూడా జూరాల నుంచి రెండు కాలాలకు నీరు ఇచ్చారు. భీమా, భీమా వన్, నెట్టెంపాడు, కల్వకుర్తి అన్ని లిఫ్ట్ అన్ని పనిచేస్తూనే ఉన్నాయి. ఇక నాగార్జున సాగర్ ఎడమ కాలువకి నల్గొండ, ఖమ్మం జిల్లాల్లో నీరు ఇచ్చేందుకు ఒకటో తేదీ ముగ్గురు మంత్రులు నీరు విడుదల చేస్తున్నారు, చేయబోతూ ఉన్నారు అనే విషయం తెలుస్తూ ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఒకటో తేదీ నాగార్జున సాగర్ కుడి కాలువకు నీరు విడుదల చేయడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఒకటో తేదీ Srisailam ప్రాజెక్ట్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సందర్శించి జలహారతి ఇచ్చే అవకాశం ఉంది. nagarjunasagarproject నిండుతుందా లేదా అని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇప్పటికే మూడు వందల పన్నెండు టీఎంసీలు గాను నూట యాభై ఆరు టీఎంసీలు చేరింది. ప్రతిరోజు ఇరవై ఐదు టీఎంసీలు వచ్చి చేరుతా ఉంది. ఒక్క నాలుగు రోజులు ఫ్లడ్ గ్యారంటీగా కంటిన్యూ అవుతుంది. ఆల్మట్టి డ్యాంలో ఇంతవరకు గేట్లు మూయలేదు కాబట్టి ఏడు ఎనిమిది తేదీ నాటికి నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి పూర్తి స్థాయిలో మూడు వందల పన్నెండు టీఎంసీలు నీరు వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. రేపు ఉదయానికి ఫ్లడ్ ఎంత వస్తుంది అనే దాని మీద ఉదయం మరో వీడియోలో వివరాలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.